హలో అండి, welcome back to my channel. ఈ చెట్టును చూసి ఎవరైనా ఏ చెట్టు గెస్ చేయండి, నాకు కూడా అసలు తెలియదు. ఇది మేము విత్తనాలు కూడా వేయలేదు. కింద నుంచి మొత్తం బిల్డింగ్ పై వరకు అయితే చూడండి ఇలా పరుచుకొని మొత్తం వచ్చేసింది. ఒకరోజు అమ్మ వచ్చినప్పుడు అడిగితే ఇది గుమ్మడికాయ, ఏ గుమ్మడికాయో కూడా తెలీదు, కానీ గుమ్మడికాయ ఆకులు ఇలాగే ఉంటాయి ఇంత పెద్దగా అని చెప్పింది. ఏ పైకి వరకు వచ్చింది, మళ్ళీ పైనుంచి తీగలన్నీ కిందకైతే వెళ్తున్నాయి. చూడండి ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి ఆకులు, అన్నీ ఫ్లవర్స్ వస్తున్నాయి, కానీ వాటికి ఫ్రూట్స్ అనేవి కాయలు అయితే ఏమీ రావట్లేదు. ఇలా ఫ్లవర్స్ అయితే పెద్ద పెద్దగా వస్తున్నాయి చూడండి. ఇది ఏంటో అర్థం అవ్వట్లేదు, తీసేద్దామని చెప్పాను మా అత్తయ్యకి. అయితే వద్దులే, బతుకమ్మ వస్తుంది కదా, ఇలాంటి ఆకులు చాలామందికి అవసరం ఉంటాయి, ఉండనీలే, తర్వాతకి చూద్దాం రాకపోతే ఏంటో అవి అని చూ అన్నారు. ఇంకా ఒకరోజు మార్నింగ్ అంటే నిన్ననే నేను కిచెన్లో వర్క్ చేస్తూ కిచెన్ డోర్ ఓపెన్ చేశాను. చెట్టు ఇంకా పెద్దగా అవుతుంది, ఏం రావట్లేదు అని చూసేవరకు చూడండి లోపల ఒకటి కనిపిస్తుంది కదా కాయలాగా. నేను మీకు క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. నిజంగా మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఈ చెట్టుకి ఏమొస్తాయి అనేసి. అదైతే నేను అందట్లేదనేసి టేబుల్ వేసుకొని అయితే పైకి ఎక్కి చూపిస్తున్నానండి. అది బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, అలా అనిపించింది. చూడండి క్లియర్గా చూపిస్తాను. సొరకాయలా కూడా లేదు, అది బూడిద గుమ్మడికాయ అని నేను అనుకున్నాను. దానిపైన కూడా చిన్నగా ఇలా ముళ్ళులాగా ఉంది, సాఫ్ట్గా అయితే లేదు. అయితే నేను అంత చెట్టు అంతా చూస్తుంటే ఎక్కడొక దగ్గర అయితే కనిపించింది, అది కూడా పాడైపోయింది. కానీ మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఈ చెట్టు ఇంట్లో ఉండొచ్చా లేదా అనేసి. నేనైతే తీసేయాలి అనుకుంటున్నాను.